Questions from Economy of Andhra Pradesh. It is related to senior economics subject. మనము ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థలో వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ గురించి తెలుసుకుంటాం. అంటే 2 మార్క్స్ క్వశ్చన్స్ గురించి తెలుసుకుంటాం. దీని ముందు మనము కొన్ని టాపిక్స్ని వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ని మనము ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఇప్పుడు ఈరోజు మిగతా ఈ చాప్టర్లో మిగతా కంటెంట్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సీనియర్ ఇంటర్కి ఈ చాప్టర్ నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి మనకి. కాబట్టి నీకు కాంపిటీషన్ ఎగ్జామ్స్కి, డిఎస్సికి ఇవన్నీ కూడా ఎకనామిక్స్ డిఎస్సిలో సోషల్ స్టడీస్ తీసుకున్న వాళ్ళకి ఈ సబ్జెక్ట్ నీకు ఉపయోగపడుతుంది. ఈ యొక్క ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ కానీ కూడా ఇది ఉపయోగపడుతుంది. ప్రజెంట్ డిఎస్సి అనేది జరుగుతుంది కాబట్టి, ఏపీ డిఎస్సి సంబంధించింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎకానమీ గురించి ఎక్కువగా టచ్ చేస్తూ ఉంటాడు. అందుకని ఈ చాప్టర్కి చాలా ఇంపార్టెన్స్ ఉందని చెప్పి మనం చెప్పచ్చు. Density of population in AP, ఆంధ్రప్రదేశ్లో జనసాంద్రత. లిటరసీ రేట్ ఇన్ ఏపీ, ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత. సర్వశిక్ష అభియాన్ ఇన్ ఏపీ, ఆంధ్రప్రదేశ్లో Sarva Shiksha Abhiyan. Any welfare programme in AP, ఆంధ్రప్రదేశ్లో ఏదైనా సంక్షేమ పథకం. ఎకో సిస్టమ్, పర్యావరణ పర్యాటకం. ఇరిగేషన్ ఇన్ ఏపీ, ఆంధ్రప్రదేశ్లో నీటిపారుదల సౌకర్యాలు. ఇప్పుడు మనము density of population in AP, ఆంధ్రప్రదేశ్లో జనసాంద్రత గురించి తెలుసుకుంటాం. అసలు డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ అర్థమైందంటే ఒక ల్యాండ్, ఒక ఏరియా ఆఫ్ ల్యాండ్లో పెర్ స్క్వేర్ కిలోమీటర్కి ఎంతమంది నివసిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో పర్ స్క్వేర్ కిలోమీటర్కి ఎంతమంది పీపుల్ నివసిస్తున్నారు, దాన్ని బట్టి క్యాలిక్యులేషన్ చేస్తారు డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ అంటే. కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ యొక్క డెన్సిటీ ఆఫ్ పాపులేషన్లో ముఖ్యంగా నీకు కృష్ణా డిస్ట్రిక్ట్స్ వచ్చి 518%తో ఎక్కువ డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ కలిగి ఉంది. ఆ తర్వాత వెస్ట్ గోదావరి వచ్చేసి ఎక్కువ డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ కలిగి ఉంది. ఎందుకంటే అగ్రికల్చర్ ఎక్కువగా డెవలప్ అయింది కాబట్టి, ఎక్కువ రివర్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఎక్కువ మంది పీపుల్ కాన్సన్ట్రేట్ అవుతారు. అందుకని నీకు ఫస్ట్ వచ్చేసి నీకు కృష్ణా డిస్ట్రిక్ట్స్ వచ్చి విజయవాడ ఎక్కువ డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఉంది. ఆ తర్వాత ప్లేస్ని వెస్ట్ గోదావరి ఆక్రమించింది. ఇంకా లోయెస్ట్ డెన్సిటీ అనేది మనకి వైఎస్ఆర్ కడప డిస్టిక్ కనపడుతుంది. ఆ తర్వాత ప్రకాశం డిస్టిక్స్ అనేది కనపడుతుంది. అంటే నీకు ఈ యొక్క కృష్ణా డిస్ట్రిక్ట్స్లో పర్ స్క్వేర్ కిలోమీటర్కి 580 పర్సన్స్ మంది నివసిస్తున్నారు. వెస్ట్ గోదావరిలో పర్ స్క్వేర్ కిలోమీటర్కి 470 పర్సన్స్ నివసిస్తున్నారు. ఇంకా లోయెస్ట్కి వచ్చామంటే కడపలో 188 పర్సన్స్ పర్ స్క్వేర్ కిలోమీటర్కి నివసిస్తున్నారు. ప్రకాశం వచ్చి 193 పర్సన్స్తో నీకు నివసిస్తున్నారు. అంటే లోయెస్ట్ డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ వచ్చి కడప, దాని తర్వాత ప్రకాశం అనేది ఉందన్నమాట. అంటే లోయెస్ట్ సెకండ్ ర్యాంక్ వచ్చి ప్రకాశం. అంటే అసలు జనసాంద్రత, ఆంధ్రప్రదేశ్లో జనసాంద్రత అనేది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే ఒక ఏరియాలో ఎంతమంది నివసిస్తున్నారు ప్రజలు అని చెప్పేదే జనసాంద్రత. మన ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా వచ్చేసి 518 మంది వ్యక్తులు నివసిస్తున్నారు. డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఎక్కువ అనమాట. అదే నీకు తూర్పు యొక్క వెస్ట్ గోదావరి కాబట్టి వెస్ట్ గోదావరిలో నీకు 470 మంది వ్యక్తులు నివసిస్తున్నారు. అంటే ఫస్ట్ ప్లేస్ వచ్చి కృష్ణా జిల్లా, సెకండ్ ప్లేస్ వచ్చి గోదావరి జిల్లా, అంటే జనసాంద్రతలో. అదేవిధంగా తక్కువ జనసాంద్రత గల జిల్లాలు కడప 188 మంది నివసిస్తున్నారు. ఆ తర్వాత రెండో ర్యాంక్ వచ్చేసి ప్రకాశం జిల్లా, 193 మంది వ్యక్తులు నివసిస్తున్నారు. అంటే జనసాంద్రత అంటే ఒక రాష్ట్రంలో ఎంతమంది నివసిస్తున్నారు అని చెప్పేదాన్ని జనసాంద్రత అంటారు. లిటరసీ రేట్ ఇన్ AP, ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత, ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత ఎలా ఉంది? లిటరసీ రేట్ అనేది ఆంధ్రప్రదేశ్లో 2011 ఎస్టిమేట్ ప్రకారము 67.3, 67.35% ఉంది. అంటే నీకు 67% ఇంచుమించు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. దీంట్లో మేల్ పర్సన్స్ వచ్చి 74.77% అయితే ఫిమేల్ వచ్చేసి 59.96. ఇంకా డిస్ట్రిక్ట్కి వచ్చామంటే వెస్ట్ గోదావరి, కృష్ణా, ఈస్ట్ గోదావరి వచ్చి ఇలిటరసీలో ఫస్ట్ ప్లేస్ కలిగి ఉన్నాయి. అంటే వెస్ట్ గోదావరిలో 75%, కృష్ణాలో 74% అప్రాక్సిమేట్లీ, తర్వాత ఈస్ట్ గోదావరిలో 71%. కాబట్టి ఈ యొక్క ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణాలో లిటరసీ రేట్ డిస్ట్రిక్ట్స్గా మనం చెప్పచ్చు. ఇంకా విజయనగరం, కర్నూలు లోయెస్ట్ లిటరసీ రేట్లు కలిగి ఉన్నాయి. విజయనగరం యొక్క లిటరసీ రేట్ 59% అయితే కర్నూలు యొక్క పర్సంటేజ్ వచ్చేసి 60%గా చెప్పచ్చు, అప్రాక్సిమేట్గా చెప్పాం మనం.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత 2011 అంచనాల ప్రకారము 67.35% ఉంటే మగవాళ్ళలో అక్షరాస్యత 74.77% అయితే నీకు ఆడవాళ్ళలో అక్షరాస్యత, నీకు స్త్రీల అక్షరాస్యత 59.96% ఉందిగా చెప్పచ్చు. ఇంకా అక్షరాస్యతలో ఎక్కువ అక్షరాస్యత జిల్లాలు నీకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా. నీకు ఇక పశ్చిమ గోదావరి 75% అక్షరాస్యతలో ఫస్ట్ ఉంది. కృష్ణా జిల్లా వచ్చేసి 74%తో సెకండ్ ప్లేస్. తూర్పుగోదావరి 71% థర్డ్ ప్లేస్లో ఉంది. ఇంకా తక్కువ అక్షరాస్యత గల జిల్లాలు విజయనగరము, కర్నూలు. విజయనగరంలో 59% అక్షరాస్యత ఉంది. అదే నీకు కర్నూలులో వచ్చేసి 60%, 60% వచ్చి అక్షరాస్యత గల రాష్ట్రాలు జిల్లాలుగా మనం చెప్పచ్చు. ఇంకా సర్వశిక్ష అభియాన్ ఇన్ ఏపీ, ఆంధ్రప్రదేశ్లో సర్వశిక్ష అభియాన్ 2001-2లో నీకు ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ చేయడానికి సర్వశిక్ష అభియాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టారు. దీని యొక్క మెయిన్ ఏమైందంటే నీకు అందరికీ కూడా చదువు చెప్పించాలి. 6 నుంచి 14 సంవత్సరాల లోపల పిల్లలందరికీ కూడా చదువు అనేది తప్పనిసరిగా చదువుకోవాలి. దీంట్లో ప్రజలు కూడా భాగస్వామ్యం వహించి నీకు ప్రభుత్వాన్ని సహకరించాలి. కమ్యూనిటీ పార్టిసిపేషన్ అనేది ఉండాలి. సర్వశిక్ష అభియాన్ అనేది మనకి పాపులేషన్ చాప్టర్లో వస్తుంది. కానీ ఏపీ అనేది సపరేట్గా ఇచ్చినప్పుడు ఇది రాయాలి. కాబట్టి 2001-2లో ఆంధ్రప్రదేశ్లో సర్వశిక్ష అభియాన్ ప్రవేశపెట్టారు. ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అంటే మీకు 9th class 10th class వరకు లోపల నీకు చదువు అందరికీ చదువు అనేది రావాలి అనే ఉద్దేశంతో చెప్పారు. ఇక్కడ కమ్యూనిటీ వాళ్ళంతా ప్రజలు కూడా పార్టిసిపేట్ అయ్యి ఎంకరేజ్ చేయాలి అందరూ చదువుకునేదానికి. అటువంటి ఎయిమ్తో సర్వశిక్ష అభియాన్ ప్రవేశపెట్టారు. Any welfare programme in ఆంధ్రప్రదేశ్లో ఏదైనా సంక్షేమ పథకం మనం జననీ సురక్ష యోజన తెలుసుకుంటాం. ఈ జననీ సురక్ష యోజన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నవంబర్ 2005లో ప్రవేశపెట్టింది. అంటే నీకు ప్రసూతి కాన్పులకు సంబంధించి ఇది మంత్రసాలు ఉండేవాళ్ళు. అటు కాకుండా ఈ యొక్క మంచి హాస్పిటల్స్లో ట్రైనింగ్ డాక్టర్లు ఉంటారు. అక్కడ కాన్పులు కానీ చేస్తే ఆ యొక్క శిశు మరణాలు రేటు తగ్గద్ది.
ప్రసూతి మరణాలు తగ్గద్దనే ఉద్దేశంతో ఎంకరేజ్ చేశారు. దీని కొరగా ఒక కేంద్ర ప్రభుత్వము 700 రూపాయలు ప్రోత్సాహం ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ యొక్క సుఖీభవ అనే స్కీమ్ ద్వారా 300 రూపాయలు అడిషనల్గా ఇస్తారు. సుఖీభవ నారాయణ హాస్పిటల్లో ఎక్కువగా మనకంతా వాళ్ళే చూసుకుంటారు, మొత్తం టోటల్గా ఏం ఖర్చు లేకుండా అన్నీ కూడా మనకి ఇస్తారు, వస్తువులు ఇస్తారు, ఇంకా ఇతర డబ్బులు కూడా ఇస్తారు ఆఫ్టర్ ప్రసవించిన తర్వాత కూడా. అది సుఖీభవ స్కీమ్ అని చెప్పి అంటారు. కాబట్టి ఈ యొక్క జననీ సురక్ష యోజన అని 2005లో నవంబర్లో ఆంధ్రప్రదేశ్లో ఇంట్రడ్యూస్ చేశారు. అంటే ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇన్స్టిట్యూషనల్ హాస్పిటల్స్లో మంచి డాక్టర్లు ఉంటారు కాబట్టి ట్రైనింగ్ డాక్టర్స్ వాళ్ళకు సంబంధించి నీకు వాళ్ళ ద్వారా కానీ చేస్తే యొక్క మహిళల మరణ ప్రసూతి మరణాల రేటు తగ్గుతుంది, తర్వాత శిశు మరణాల రేటు తగ్గుతుంది అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం 700 రూపాయలు ప్రోత్సాహం ఇస్తుంది ఇప్పుడు ఆ టైంలో 2005లో. ఇంకా సుఖీభవ స్కీమ్తో సెంట్రల్ గవర్నమెంట్ 300 ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇస్తుందన్నమాట. ఎకో టూరిజం, పర్యావరణ పర్యాటకం. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ యొక్క మెయిన్ డెస్టినేషన్ ఏంటంటే eco tourism. Eco tourism develop చేసేదానికి మారేడుమిల్లి ఈస్ట్ గోదావరి, నేలపట్టు నెల్లూరు, తలకోన చిత్తూరు, పాలపల్లి కడప, ఎత్తిపోతల గుంటూరు, కంబాలపాలెం విశాఖపట్నం, ఇవన్నీ కూడా ఎకో టూరిజం సెంటర్గా చెప్పచ్చు. అంటే పర్యావరణ పర్యాటకం అంటే టూరిస్టులంతా కూడా మంచి వాతావరణము, జంతువులు ఉండడము, వనాలు ఉండడము, గార్డెన్స్ ఉండడము, అది డెవలప్ చేయడమే ఎకో టూరిజం అంటారు. పర్యావరణం అంతా కూడా అభివృద్ధి చేయాలి టూరిస్ట్ వాళ్ళకి. దీని కొరగా ఈస్ట్ గోదావరిలో మారేడుపల్లి, నెల్లూరులో నేలపట్టు పక్షుల కేంద్రం అనమాట. పక్షుల కొల్లేరు సరస్సు ఉందన్నమాట అక్కడ. అక్కడి నుంచి పక్షులు అంతా అక్కడెక్కడి నుంచో వస్తాయన్నమాట, ఇతర దేశాల నుంచి. తలకోన చిత్తూరు దగ్గర ఫాల్స్ అనమాట, అంటే వాటర్ ఫాల్స్, దాన్ని చూసేదానికి చాలామంది వెళ్తారు. బాలపల్లి కడప, ఎత్తిపోతల గుంటూరు. ఎత్తిపోతలు అంటే వాటర్ని నీకు బాగా తోడుతుంది అనమాట, ఎత్తి వేరే వేరే పంపిస్తుంది. ఎత్తైన లోతైన ప్రాంతం నుంచి ఎత్తైన ప్రాంతాలు తీసుకొని పోతుంది. కంబాలకొండ విశాఖపట్నంలో, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో పర్యాటక కేంద్రాలుగా చెప్పచ్చు. కాబట్టి ఎకో టూరిజం అంటే మనకి ఎగ్జాంపుల్ బిట్లకి ఇస్తుంటారు, ఇవన్నీ కూడా eco centre.
Irrigation in AP, ఆంధ్రప్రదేశ్లో నీటిపారుదల సౌకర్యాలు ఏంటి? ఆంధ్రప్రదేశ్ రివర్ స్టేట్ అంటే ఎందుకంటే కృష్ణా, గోదావరి, తుంగభద్ర, వంశధార ఇవన్నీ కూడా మన దేశం, మన రాష్ట్రంలో నదులు ఉన్నాయి. రివర్ స్టేట్ అంటారు. పోలవరం ప్రాజెక్ట్ అనేది ఇరిగేషన్ ప్రాజెక్ట్. దీన్ని నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఇచ్చారు దీనికి central government. East Godavari, west గోదావరిలో ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఒరిస్సా, నెక్స్ట్ ఛత్తీస్గఢ్ కూడా ఈ నీళ్ళు వెళ్తాయి. పట్టిసీమ ప్రాజెక్ట్ అనేది ఆ యొక్క 80 TMC feet వాటర్ని నీకు గోదావరి వాటర్ నుంచి కృష్ణా వాటర్ కలుపుతుంది. అంటే శ్రీశైలం నుంచి రాయలసీమ తీసుకుని వెళ్తారు. డ్రిప్ ఇరిగేషన్ అంటే తక్కువ వాటర్ ద్వారా ఎక్కువగా కల్టివేట్ చేయాలి. ఇజ్రాయెల్ నుంచి మనం తీసుకున్నాం. చిన్న బిందువులు బిందువులుగా నీళ్లు పడుతుంది, ఎక్కువ నీళ్ళు వేస్ట్ కాకుండా కరెక్ట్గా మొక్కకి ఎంత అవసరమో అంతే నీళ్ళు అనేది ఇస్తారు. తక్కువ నీటితో మంచి పంటలు పండించారు. ఆంధ్రప్రదేశ్ వచ్చి దీంట్లో 5.60 lakh హెక్టార్స్ని ఇది మైక్రో ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా ఫస్ట్ ప్లేస్ని కలిగి ఉంది. మైక్రో ఇరిగేషన్ సిస్టమ్ని పాటించిన రాష్ట్రం మొట్టమొదటి రాష్ట్రము ఆంధ్రప్రదేశ్గా చెప్పచ్చు. అంటే డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింకిల్ ఇరిగేషన్ ఇవన్నీ కూడా చిన్న చిన్న బొట్ల ద్వారా జల్లడం, పార్కుల్లో నీళ్ళు వస్తుంటాయి జల్లడం, ఆ జల్లడం ద్వారా ఎంతవరకు మొక్కకు కావాలంటే నీళ్ళు ఇవ్వడం, తక్కువ నీటితో ఎక్కువగా పంటలు పండించడం, ఇది ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రివర్ స్టేట్ అంటారు. తుంగభద్ర, కృష్ణా, గోదావరి, తుంగభద్ర, వంశధార నదులు ఉన్నాయి. Polavaram project multipurpose project, irrigation project. దీనికి నేషనల్ స్టేటస్ కూడా ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్. ఇది ఛత్తీస్గఢ్, ఒరిస్సా స్టేట్ వరకు స్ప్రెడ్ అయింది. పట్టిసీమ ప్రాజెక్ట్ అనేది ఎత్తిపోతలు అంటే నీటిని తోడి పైకి ఎక్కువ ఎగువ ప్రాంతాలకంతా కూడా నీటిని ఫ్లో చేస్తారు. అట్లా 80 TMC ఫీట్ని మనము వాటర్ని వాడి, ఇది గోదావరి వాటర్ నుంచి కృష్ణా బేసిన్కి వెళ్తుంది, అటు శ్రీశైలం నుంచి రాయలసీమకి వెళ్తుంది. డ్రిప్ ఇరిగేషన్ అనేది కూడా మనకి ఎక్కువగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో డ్రిప్ ఇరిగేషన్లో ఫస్ట్ ప్లేస్ కలిగి ఉంది. 5.6 lakh hectares drip irrigation ద్వారా కల్టివేట్ చేస్తున్నారు. ఈ స్టూడెంట్స్, మీకు ఈ కంటెంట్ చాలా ఉపయోగపడుతుంది. ఈ కంటెంట్ మీకు చెప్పినందుకు మీరు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్కి అంతా కూడా షేర్ చేయండి. దీని ద్వారా ఇంకా మీకు మంచి కంటెంట్ అందించగలుగుతాను. జనరల్ నాలెడ్జ్ కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ఉపయోగపడతాయి. తప్పనిసరిగా మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.